నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడత చూపించి చెత్త చూపిస్తే ఆ నేను నీళ్ళే రాలేదు ఉంటుంది ఆ వచ్చి మా ఇంట్లో ఏమి ఎత్తలేదు అంటుంది ఎంత మీరు ఉండమా ఏమో చేసేది మీరు ఎవరు కమిషన్ ఏం చేసేది నువ్వేం చేసేది ఈఎంసీ ఏం చేసేది ఇదే నారాయణ అదేమింటే నారాయణ సార్ తిరుస్తారంటారు ఏం చేసేది వాడిస్తే ఇంత గయ్యం చదులుకున్నారు ఇంటి పూత చెత్త

అంతేకాదు కాదు నేను మళ్ళీ వస్తాను నేను ట్వల్ ఓ క్లాక్ వస్తాను ట్వల్ ఓ క్లాక్ వచ్చేసి ఇక్కడక్కడ చతుడు కూడా వాళ్ళు ఎవరిని కడుక్కుంటారని ట్యాంకీ పెట్టండి నేను మళ్ళీ ట్వెల్త్ వస్తాను ఒక చిన్న ఏరియాలో మీరు తీలాగానే ఉంటే గారు మీరు చేస్తారు చెప్పండి చిన్న ఏరియా ఇది అయిపోయింది ముప్పై రెండు డివిజన్లు అన్నీ అయిపోయినాయి ఇక్కడ పది వీధులు అక్కడ పది వీధులు ఉన్నాయి మ్యాన్ పవర్ అంతా ఉంది ఏ కమిషన్ చెప్పండి అంతా ఎప్పుడంటే సార్ నీకు చెప్పాను కదా నేను చెప్పా ఆయన చెప్పాను నేను ఇస్తాడు పెట్టినా రోడ్డు పెట్టినది కరెక్టే ఇక్కడ మనసు వేస్తారు మీరు తెలుస్తుంది మీకు తెలుస్తుంది రియాలిటీ అందరికీ నమస్కారాలు అండి ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఇంట్లో నీళ్ళు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క కుడిమేరు వరద వల్ల వచ్చిందండి ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరు ఇళ్ళలో వెళ్ళిపోయినాయి టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయటానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అవన్నీ సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే పదివేలు మంది అండి మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు ఏడు వేలు బయట నుంచి వచ్చారు ఇతర మున్సిపాలిటీల్లో ఉన్న కమిషన్ వాళ్ళ కింద ఉన్న వాడని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులను డివైడ్ చేసాం ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వార్ట్లో చక్కగా చేశారు ఓకే ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్లు పోయినాయి ఏరియాలో ఆ బుడ తీయాలి కొద్దిగా టైం పడుతుంది దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలి కోరుకుంటుంది వాళ్ళు తప్పు తప్పులేదు ఎవరికైనా ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి సో నీడిపోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా చెత్త తీసారంటుంది వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే అందుకని మా అధికారులు గట్టిగా చెప్పి ఇమీడియట్గా మీరు ఆ చెత్త